మార్కు సువార్త మొదటి అధ్యాయము 29వ వచనం నుండి 39వ వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. పిదప యేసు ఆ ప్రార్థనా మందిరము నుండి యాకోబు యోహానులతో తిన్నగా సీమోను ఆంద్రేల ఇంటికి వెళ్ళెను. అప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచం పట్టి ఉండెను. వారు ఆమె విషయమును ఆయనకు తెలిపిరి. ప్రభు ఆమెను సమీపించి ఆమె చేయి పట్టి లేపగా జ్వరము వీడిపోయెను. అంతటా ఆమె వారికి పరిచర్య చేయసాగెను. నేటి సువార్తలో యేసు ప్రభు సీమోను అత్తకు స్వస్థతను దయచేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు తన శిష్యులతో కఫర్నాం పట్టణంకి వెళ్లారు. ప్రభు కఫర్నాములో ఉండగా ఒక విశ్రాంతి దినము రోజున ప్రార్థనా మందిరంలో ప్రవేశించి అక్కడున్న ప్రజలకు గొప్పగా బోధించి ఉన్నారు. ప్రభు అధికారంతో బోధించాడు కాబట్టి అక్కడ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు, ఆనందపడ్డారు, ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు. ప్రియా సహోదర సహోదరులారా, ప్రార్థనా మందిరము నుండి ప్రభు తిన్నగా సీమోను గృహానికి వెళ్ళాడు. సీమోను గృహానికి వెళ్ళినప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచం పట్టి ఉన్నదని ప్రభు తెలుసుకుని ఆమె చెంతకి వెళ్లి చేయి పట్టి లేపారు. ప్రభు చేయి పట్టి లేపగానే ఆమెకున్న జ్వరము తొలగిపోయింది. ఆమె ఆరోగ్యాన్ని పొందుకుంది, శక్తిని పొందుకుంది. వెంటనే ఆమె ప్రభుకి సేవలు చేయటం ప్రారంభించినది. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు ఎవరెవరి గృహానికైతే వెళ్ళాడో వారందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించి ఉన్నాడు. శతాధిపతి యొక్క గృహానికి ప్రభు వెళ్లి శతాధిపతి యొక్క సేవకునికి స్వస్థతను ప్రసాదించి ఉన్నాడు. యేసు ప్రభు మార్తా మరియమ్మల గృహానికి వెళ్లి వారికి అనేక వరాలు దయచేశాడు. మరణించిన వారి సోదరుడు లాజరుకి జీవాన్ని ప్రసాదించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, జక్కయ్య గృహానికి వెళ్లి ప్రభు జక్కయ్యకు ఆనందాన్ని దయచేశాడు, రక్షణ ప్రసాదించి ఉన్నాడు. కానాపల్లి పెండ్లి విందులో కొరత వచ్చినప్పుడు ఆ కొరతను ప్రభు తీసివేసి ఉన్నాడు. వారు ప్రభుని ఆహ్వానించారు కాబట్టి వారికున్న కొరతను ప్రభు తీసివేస్తున్నాడు. పేతురు గారు ఏ విధంగా అయితే ప్రభుని తమ గృహానికి ఆహ్వానించాడో అదే విధముగా మనము కూడా ప్రభుని మన గృహాలకు ఆహ్వానించుకోవాలి. ప్రభు మన గృహానికి వచ్చినప్పుడు మన గృహంలో ఉన్న కొరతలను గుర్తించి తీసివేస్తాడు. మన కుటుంబంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రభు వారిని తాకి స్వస్థపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మన గృహాలకు వచ్చినప్పుడు మనకు సమృద్ధిని ప్రసాదిస్తాడు, మనకు శాంతిని దయచేస్తాడు, నెమ్మదిని దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వేకువజామునే నిర్జన ప్రదేశంలోకి వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేశారు అని నేటి సువార్తలు మనం చదువుకుంటున్నాం. పేతురు తన యొక్క సహచరులు ప్రభు కోసం వెతుకుతున్నారు.
నిర్జన ప్రదేశములో ప్రభునే కనుగొని ప్రభుకు తెలియజేస్తున్నారు, అందరూ కూడా మిమ్మల్ని వెతుకుతున్నారని. కానీ ప్రభువు మాత్రం ఏకాంతముగా తండ్రితో గడుపుతున్నాడు, తండ్రితో ముచ్చటిస్తున్నాడు. మనం కూడా వేకువజామునే ప్రార్థన చేసుకోవటం నేర్చుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే మనము తండ్రిని ఆరాధించాలి. దేవుణ్ణి స్తుతించినప్పుడు, మహింపరిచినప్పుడు ఆ రోజంతా దేవుడు మనకు తోడై ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా.